హలో అందరికి, welcome to Maa.Muchhatlu. రోజు ముచ్చట ఏంటంటే, మా డాడీతో క్రికెట్ ఆడడానికి పార్క్ వెళ్తున్నా. నాకు క్రికెట్ ఆడడం అంటే మస్తు ఇష్టం. రోజు ఇంట్లో ఆడుకుంటాం. డాడీకి టైం ఉన్నప్పుడు పార్క్కి వెళ్ళి క్రికెట్ ఆడుకుంటాం. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే పార్కు తీసుకెళ్ళి ఆడిపించండి. పాపం కదా, మేము పార్కుకి వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి ఉంటారు కదా, మాకు కూడా కొంచెం అర్థం చేసుకున్న డాడీలు. చాలా సేపు క్రికెట్ ఆడుకున్నాం. మమ్మ కూడా వచ్చింది, వాకింగ్ అవుతుంది. కాసేపు ఆడుకోగానే మమ్మీ మార్కెట్ ఉన్నది కదా, వెళ్ళాము, చీకటి అవుతుంది అని చెప్పింది. కానీ మనము ఊరుకోం కదా, ఒక బాల్ ఒక బాల్ అనుకుంటూ మమ్మీని ఆపేసిన. క్రికెట్ తర్వాత సైడ్ కూడా ఆడుకున్నా. కొంచెం చీకటి ఇంకా మొత్తం దోమలు వచ్చేసినాయి. అందుకే కొంచెం మార్కెట్కి వెళ్ళిన. మార్కెట్లో కూరగాయలు తీసుకొని అట్లనే నీట్గా వర్షం వస్తుంటే వేడి వేడి కార్న్ సమోసా తిన్నాం. వర్షంలో వేడి వేడి సమోసా తింటుంటే ఆ థ్రిల్లే వేరు. వర్షం ఎక్కువైతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయినాం. రోజు ముచ్చట ఇంతే. ఇంకా వీడియో లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye bye.